Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పదే పది నిమిషాల టైం అండి ఈ స్వీట్ రెసిపీ తయారవడానికి. త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ రెసిపీని చేసేయచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందంగా ఉన్న కడాయిని పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఈ కప్పుతోనే మనం మెజర్ చేసుకుంటామండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని లో టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ are six minutes బాగా వేయించుకోవాలండి. మీరు ఈ స్వీట్ రెసిపీని మీరు ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కప్ సైజ్ అనేది కొంచెం పెంచుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అదే సేమ్ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. ఈ గోధుమ పిండి వేగేటప్పుడు మనకి కమ్మటి వాసన అనేది వస్తుంది. ఈ స్టేజ్లో మనము ఏ కప్పుతో అయితే మనము గోధుమ పిండిని తీసుకున్నామో ముప్పావు కప్పు నెయ్యిని తీసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పక్కన పెట్టేసుకుంటున్నాను. కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. మీరు నెయ్యి ప్లేస్లో ఫ్లేవర్లెస్ అంటే సన్ఫ్లవరు, రైస్ బ్రాండ్ ఆయిల్ ఉంటుంది కదా, వాటితో అయినా చేసుకోవచ్చండి. కానీ నెయ్యితో చేసుకుంటే కమ్మటి స్మెల్, కమ్మటి రుచి అనేది వస్తుంది. ఇలాగా నెయ్యిని యాడ్ చేసేసుకున్నాక నెయ్యి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఇంకా నాకు కొంచెం గట్టిగా అయితే ఉంది. నేను కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీకు కూడా సరిపోతే నెయ్యిని యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఈ నెయ్యిలో వేయించేటప్పుడు కలర్ అనేది లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తుందండి. ఆ కలర్లో వస్తేనే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనము ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో ఆ కప్పుతో టూ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ని టూ కప్స్ తీసేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఇలాగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము పక్కన టెన్ మినిట్స్ ఉడికించుకొని పెట్టుకున్న గోధుమ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. టెక్స్చర్ అనేది మనము మైసూర్ పాక్ చేసుకుంటాం కదా, వాటర్ పోసే నెయ్యి పోసేయగానే ఇలాగా గుల్ల గుల్లగా వస్తుంది కదా, అదే కన్సిస్టెన్సీ వస్తుందండి. మీరు వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకున్నాక మిగిలిన వాటర్ని కూడా పోసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి వండలు లేకుండా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది నాకు సాఫ్ట్గా స్మూతీ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఇలాగా ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి గోధుమ పిండిని. అప్పుడే మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇలాగా బాగా కదిపేసుకోవాలి.
ఇలాగా మూడు నాలుగు నిమిషాల తర్వాత మనము ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతో బెల్లాన్ని తురుముకొని తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకుంటే నేను హెల్దీ వేలో చేసుకుంటున్నాను కాబట్టి నేను బెల్లంని ఇలాగ తురుముకొని తీసుకుంటున్నానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ముప్పావు కప్పు స్వీట్ బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. మీరు అదే స్వీట్ కొంచెం ఎక్కువ తీస్ తీసుకుంటారనుకుంటే కనుక ఒక ఫుల్ కప్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసేసుకొని బాగా బెల్లం అంతా కరిగేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం అంతా కరిగిపోయాక ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసేసుకున్నాక నెయ్యి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. మీరు ఎక్కువగా నెయ్యిని యూజ్ చేస్తే కనుక స్వీట్నెస్ని డామినేట్ చేసేస్తుందండి నెయ్యి టేస్ట్ అనేది. లైట్గా వేసేసుకోండి నేను చూపిస్తున్నట్లుగా. ఇలాగా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక ఇందులోకి యాలకుల పొడిని ఇలాగ దంచుకొని వేసేసుకోవాలండి. ఇలాగ యాలకుల పొడిని కూడా వేసేసుకున్నాక యాలకుల పొడి అనేది మన స్వీట్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, నెయ్యి అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు క్రష్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ స్వీట్ రెసిపీని. మీరు ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్స్ లేనప్పుడు ఈ స్వీట్ రెసిపీని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. హెల్దీ వేలో చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇంట్లోనే ఇలానే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్నవే కదా. మీరు కూడా తప్పనిసరిగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.